హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మను, నువ్వు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశావు? మన ఇద్దరి మధ్య పగ ప్రతీకారం తీర్చుకోవాలన్నది కాలేజీలోనే కదా. నువ్వు కాలేజీ వదిలేసి వెళ్ళిపోయావు. మన ఇద్దరి మధ్య శత్రుత్వం ఏముంది? అయినా గతంలో నా మాటలతో నేను ఇబ్బంది పెట్టాను, ఒప్పుకుంటాను. కానీ ఇది సరైన సమయం కాదు అంటాడు శైలేంద్ర. నాకు ఇదే సరైన సమయం అంటాడు మను. అప్పుడు శైలేంద్ర, ప్లీజ్ మను, నేను ఎన్నో ఏళ్ళుగా కంటున్న కల అది ఈరోజు నెరవేరబోతుంది. దానికోసం నేను ఏమేం చేశాను నీకు కూడా తెలుసు కదా. ఆ పదవి కోసం నేను ఎంతకైనా తెగిస్తాను కదా. అలాంటిది ఈ రోజు ఆ పదవి నా సొంతం అవుతుంది అని అంటాడు శైలేంద్ర. అప్పుడు మను, కలగంటున్నావా అంటే, రే మను, అక్కడ ఎండీగా ప్రకటించే టైం అవుతుందిరా, నన్ను వదిలేయరా, నీకు ఏం కావాలరా అంటూ సీరియస్ అవుతాడు శైలేంద్ర. అప్పుడు మను, నా ప్రశ్నకి సమాధానం కావాలి అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, నీ ప్రశ్నకు నా దగ్గర ఏం సమాధానం ఉందిరా అని అంటాడు. అప్పుడు మను, నా తండ్రి ఎవరు, నా కన్న తండ్రి పేరేంటి అని అంటే నాకు తెలియదు అంటాడు శైలేంద్ర. నీకు తెలుసు అని నాకు తెలుసు, నిజం చెప్పు అంటాడు మను. అప్పుడు శైలేంద్ర, అవును నీ తండ్రి ఎవరు నాకు తెలుసు, అతని బయోడేటా కూడా నాకు తెలుసు, తెలిసినా నీకు నిజం చెప్పను అని అంటాడు శైలేంద్ర. అప్పుడు మను, తండ్రి ఎవరు తెలియక ప్రతిక్షణం బాధను అనుభవిస్తున్నాను, నా బాధను అర్థం చేసుకో, 25 ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నాను అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. కానీ శైలేంద్ర, నేను నిజం చెప్పను, వదిలిపెట్టినా పెట్టకపోయినా ఇక్కడే బందీగా ఉంచిన నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంటాడు శైలేంద్ర. అప్పుడు మను, ప్రాబ్లం లేదంటున్నావేంటి, అక్కడ ఎండీగా ప్రకటిస్తున్నారు నిన్నే, అప్పుడు నువ్వు అక్కడ లేకపోతే ఎండీగా ఎవరిని ప్రకటిస్తారు అని అంటాడు మను. అప్పుడు శైలేంద్ర, ఈ శైలేంద్ర భూషణ్ చాలా తక్కువ అంచనా వేస్తున్నారు, నేను అక్కడ ఉన్నా లేకపోయినా ఎండీగా బాధ్యతలు చేపట్టేది నేనే, ఈ శైలేంద్ర భూషణ్ పేరుని అనౌన్స్ చేస్తారు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు మను, అవునా, ఒకసారి మీ డాడీకి కాల్ చేస్తాను అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, ఎందుకు అని అంటే, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు కదా నువ్వే ఎండీ అవుతానని, ఒకసారి తెలుసుకుందాం అని తనకు కాల్ చేస్తాడు. అప్పుడు ఫణీంద్ర, రే శైలేంద్ర నువ్వెక్కడున్నారా అని ఫణీంద్ర అనగా, అప్పుడు శైలేంద్ర, డాడ్ ఎండీగా ఎవరిని ప్రకటించారు, నా పేరేమైనా ప్రకటించారా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు ఫణీంద్ర, అలా ఎందుకు అనుకుంటున్నారా, రిషి ఎవరి పేరు ప్రకటించలేదు, కానీ వస్తారా ఒక ఎండీని ప్రకటిస్తానని చెప్పింది అని అంటాడు. అప్పుడు కాల్ కట్ చేస్తాడు మను. రే మను, కట్లు విప్పరా, నా కన్నీరైపోతుంది అంటాడు శైలేంద్ర. అప్పుడు మను, నీకేమైతే నాకేంటి, నాకు కావాల్సింది నాకు కావాలి అంటాడు మను. అప్పుడు శైలేంద్ర, నీకు కావాల్సింది నీ తండ్రి పేరే కదా, నీ తండ్రి ఎవరో చెప్తే నన్ను వదిలేస్తావా అని అంటే, అప్పుడు మను వదిలేస్తానని చెప్తాడు. నీ తండ్రి మరెవరో కాదు, మా బాబాయ్ మహేంద్రనే అని అనగానే మను షాక్ అవుతాడు. అయినా ఏంటి నా తండ్రి మహేంద్రనా, అబద్ధం ఎందుకు చెప్తున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని నాకు పక్కాగా తెలుసు అని ఒక్కటేస్తాడు. అప్పుడు శైలేంద్ర, ఏంటి కొడతావేంటి, నేను నిజమే చెప్తున్నాను అని అంటాడు. నీ దగ్గర నా తండ్రి మహేంద్ర అనడానికి ఏదైనా సాక్ష్యం ఉందా అంటాడు మను. అప్పుడు శైలేంద్ర, నా దగ్గర సాక్ష్యం ఉంది అంటాడు. ఇదిలా ఉండగా వసుధార ఎండీగా ప్రకటించబోతుంది. ఒక కాలేజీకి ఎండీని ఎన్నుకోవడానికి అతనికి ఉన్న అనుభవాలు, అతనికి ఉన్న జ్ఞానం ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. లీడర్షిప్ క్వాలిటీస్, కాలేజీని ముందుకు నడిపించే నైపుణ్యం, ఏదైనా కష్టం వచ్చినప్పుడు డౌన్ అయిపోకుండా కుంగిపోకుండా కాలేజీని నిలబెట్టగలిగే ఆలోచనలు ఉన్నవాళ్ళు మాత్రమే ఎండీ పోస్టు కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో చూస్తుంటే నాకు రిషి సార్లోనే అలాంటి క్వాలిటీస్ కనిపిస్తున్నాయి, అందుకే నేను రిషి సార్ను ఎండీగా ప్రకటిస్తున్నాను అని అంటుంది. అప్పుడు రిషి వసుధార అని అనగానే, అప్పుడు వసుధార, రిషి సార్ లేనప్పుడు ఆ సీట్లో మనం కూర్చున్నామంటే అర్థం ఉంది, కానీ రిషి సార్ వచ్చాక కూడా మనం ఆ సీట్లో కూర్చోవడం కరెక్ట్ కాదు.
రిషి సార్ స్టూడెంట్స్ భవిష్యత్తుకు ఎంతో మంచి చేశారు, కాలేజీకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు, మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా చాలా మంచి పేరు తీసుకొచ్చారు అని తన గురించి గొప్పగా చెప్తుంది వస్తారా. అప్పుడు రిషి నేను ఒప్పుకొని వస్తారా అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు వస్తారా మామయ్య నేను తనకి చెప్తాను అని తను కూడా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు శైలేంద్ర తన తండ్రి మహేంద్ర అని చెప్పినప్పటికీ మను ఏది కూడా వినిపించుకోడు. అప్పుడు శైలేంద్ర మను నా ఫోన్ నుండి మా మమ్మీకి ఒకసారి ఫోన్ చేయు అనగానే మను దేవేనికి కాల్ చేస్తాడు. అప్పుడు దేవేని ఎంతో సంతోషంతో శైలేంద్ర ఎండి బాధ్యతలు తీసుకొని మొదటగా నాకు కాల్ చేసావు కదా, మీ డాడీ నన్ను కాలేజీకి రాకని చెప్పాడు అని ఇంట్లో జరిగినవన్నీ చెప్తుంది. అప్పుడు శైలేంద్ర అది సరే కానీ మమ్మీ ఆ వసుధార మను తండ్రి గురించి రాసిన లెటర్ ఉంది కదా, అది నాకు వెంటనే సెండ్ చేయి అని అంటాడు. అప్పుడు దేవేని ఎందుకురా దాంతో నీకేం పని అని అంటుంది. అప్పుడు శైలేంద్ర మమ్మీ అవన్నీ నీకెందుకని అర్థం చేసుకుని వెంటనే ఆ లెటర్ నాకు సెండ్ చేయి అని చెప్తాడు. తర్వాత మను కాల్ కట్ చేస్తాడు. ఇదిలా ఉంటే రిషి చాలా కోపంతో ఏంటి వస్తారా ఇలా ఎందుకు చేస్తావు అని అంటాడు. అప్పుడు వస్తారా నేనేం చేశాను సార్, ఒక మంచి కోసమే కదా మిమ్మల్ని ఎండీగా నిలబెట్టి ఆ సీట్లో కూర్చోబెట్టాలన్నది నా లక్ష్యం సార్. అయినా దాన్ని మీరేమనుకుంటారో మీ ఇష్టం, నాకు మాత్రం మీరు ఎండీగా ఉండాలి. అప్పుడు రిషి నీకు అనిపిస్తే చాలా, నాకు ఇష్టం ఉండద్దా అని అంటాడు. అప్పుడు వస్తారా మీకు ఎందుకు ఇష్టం ఉండదు సార్, మీకు DBST college అంటే ప్రాణం కదా అని అంటుంది. అప్పుడు రిషి వస్తారా పరిస్థితులను బట్టి కాలాన్ని బట్టి మనుషులు రకరకాల మారుతుంటారు అని అంటాడు. అప్పుడు వస్తారా అంటే ఏంటి సార్, ఇప్పుడు మీకు DBST college అంటే ఇష్టం లేదా అని అంటుంది. రిషి వస్తారా కాలేజీ అప్పుడైనా ఇప్పుడైనా నాకు చాలా ఇష్టం, కానీ ఎండీగా ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటాడు. అప్పుడు వస్తారా సార్ మీ ఆలోచన విధానం ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఎండీ సీట్ ఎందుకు వద్దంటున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు, కానీ ఒక్కోసారి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా అవునన్నా కాదన్నా మనం ఒప్పుకోవాల్సి వస్తుంది సార్. అది సొసైటీ కోసమో కుటుంబం కోసమో 10 మంది భవిష్యత్తు కోసమో కావచ్చు, కానీ ఖచ్చితంగా మనం ముందడుగు వేయాలి సార్, వాళ్ళలో మీరు ఒకరు ముందు అడుగు వేయండి సార్ అంటూ రిషిని రిక్వెస్ట్ చేస్తుంది. అప్పుడు రిషి ఏంటి వస్తారా నన్ను కన్విన్స్ చేస్తున్నావా అని అంటాడు. అప్పుడు వస్తారా లేదు సార్, నా మనసులో మాట చెప్తున్నాను, చాలా సిన్సియర్గా చెప్తున్నాను సార్, నా భర్త అలా ఉండాలి ఇలా ఉండాలి అని ఒక భార్యగా నేను అడగడం లేదు సార్, ఒక సిటిజన్గా మీ వల్ల ఈ కాలేజీకి మంచి జరగాలని నేను ఒకప్పుడు మీ స్టూడెంట్గా అడుగుతున్నాను సార్, మీరు మరోలా అనుకోవద్దు, అయినా మీరు మాటిచ్చి తప్పడం అనేది ధర్మం కాదు సార్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది వస్తారా. అప్పుడు రిషి చాలా తెలివిగా మాట్లాడుతున్న వస్తారా, అయినా నా మనసుతో నీకు పని లేదా, నా ఆలోచనతో నీకు పని లేదా, నా లైఫ్తో నీకు పని లేదా అని అంటాడు రిషి. అప్పుడు వస్తారా సార్ ఒకప్పుడు మీ లైఫ్ DBST college, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, ప్రతి క్షణం కాలేజీ గురించి స్టూడెంట్స్ గురించి చాలా ఆలోచించేవాళ్ళు, కానీ ఈ కాలేజీని గొప్ప స్థాయికి తీసుకురావడం కోసం మీరు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, కాలేజీ నెంబర్ 1గా తీర్చిదిద్దడానికి మీరు ఎన్ని కలలు కన్నారు సార్, అవన్నీ ఇప్పుడు చెల్లా చెదరయ్యే పరిస్థితి వచ్చింది సార్. ఇప్పుడు కూడా మీరు ఎండీగా ఒప్పుకోకపోతే మీ చేతులారా కాలేజీని పతనం చేసినట్టు అవుతుంది సార్, ఒక్కసారి ఆలోచించండి, ఇలా మీటింగ్ మధ్యలో వచ్చి అందరినీ వెయిటింగ్లో పెట్టడం కరెక్ట్ కాదు సార్, రండి సార్ ప్లీజ్ అంటూ రిషిని ఎండీగా ఒప్పుకునేలా చేస్తుంది వస్తారా. తర్వాత దేవేని శైలేంద్ర గురించి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. శైలేంద్రకు కాల్ చేసినప్పుడు తనేమో లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు శైలేంద్ర కాల్ చేసినప్పటికీ ఎండీ అయ్యాడు అని చెప్పకుండా వసుధార రాసిన లెటర్ గురించి అడుగుతున్నాడంటే అసలు తను కాలేజీలో ఉన్నాడా లేడా, ఒకవేళ కాలేజీలో లేకపోతే తనకి ఏదైనా ప్రమాదం జరిగే ఉంటుంది అని ఫణీంద్రకు కాల్ చేసి జరిగిన విషయం అంతా కూడా తెలుసుకుంటుంది. అప్పుడు ఫణీంద్ర తను ఇక్కడికి రాలేదని చెప్తాడు. మరి రేపటి ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.